శుభోదయం, VSB NEWS స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. వన్ టౌన్లో ఏకంగా 61 మందికి కరోనా పాజిటివ్గా తేలడంతో విజయవాడ మొత్తం లాక్డౌన్ ప్రకటించారు. తిరిగి ప్రభుత్వం ప్రకటించే వరకు లాక్డౌన్ కొనసాగే అవకాశం. AP లో 10th పరీక్షలు నిర్వహించి తీరుతామంటున్న విద్యాశాఖ మంత్రి. ఈరోజు ఉదయం 11 గంటలకు AP కేబినెట్ సమావేశం. తిరుమల సమాచారం. నేటి నుండి భక్తులకు శ్రీవారి దర్శనం. శ్రీవారి దర్శన టికెట్ల కోసం పోటెత్తిన భక్తులు. కాలినడక భక్తులకు ప్రత్యేక కోటా రద్దు. కంటోన్మెంట్ రెడ్ జోన్లో ఉన్నవారు రావద్దని టీటీడీ విజ్ఞప్తి. అలిపిరి వద్ద భక్తులకు థర్మల్ స్క్రీనింగ్ చేస్తున్న టీటీడీ. అనుమానితులుంటే క్వారంటైన్కు పంపనున్న టీటీడీ అధికారులు. భక్తులకు ర్యాండమ్గా కోవిడ్ టెస్టులు. మరో 3 రోజుల పాటు తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు. హైదరాబాద్లో జరగాల్సిన బోనాలు రద్దు. 15 దేశాలకు కరోనా ప్రమాదం పొంచి ఉందన్న WHO. Corona vaccine మనుషులపై ప్రయోగానికి సిద్ధమైన జాన్స్ కంపెనీ. సరిహద్దులను మూసివేసిన రాజస్థాన్.